హలో అండి, అంటే సజ్జ కోసం మాత్రం ఇది చూసారు కదా, ఇట్లా రాడ్ కట్టిండ్లు అంటే ఇక్కడ జాయింట్ చేయడానికి. చూడండి ఇక్కడ అంటే బాత్రూమ్ పైన మాత్రం ఇట్లా కట్టేసిళ్ళు. నిన్న వచ్చేసి నిన్న ఒక ఫైవ్ మెంబర్స్ మాత్రం వచ్చిండ్లు. ఇది అంటే బాత్రూమ్ పైన మాత్రం సజ్జ పోపిస్తాను చూడండి మీరు. ఇక్కడ అటు సైడ్ విండో వస్తుంది. మళ్ళీ దీని తర్వాత మళ్ళీ పూజ రూమ్లో కూడా పైన సజ్జ పోపిస్తాను. ఇది పోసిండ్లు, కంప్లీట్ కూడా అయింది చూడండి మీరు. అంటే అక్కడ నుండి ఇక్కడ కిచెన్ కిచెన్లో వరకు మధ్యలో వరకు మాత్రం సజ్జ పోస్తాను. ఇది అంటే నిన్న కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఓన్లీ బాత్రూమ్ మీద మాత్రం ఇవాళ పోస్తారు చూడండి మీరు. ఇక్కడ నుండి అంటే హాల్కి మనకు జాయింట్ అయినంత వరకు అక్కడ నుండి అయితే అక్కడ నుండి ఇక్కడి వరకు సజ్జ పోసిండ్లు. ఇటు సైడ్ కంప్లీట్ అయిపోయింది. నిన్న వచ్చి ఇట్లా కట్టేసిండ్లు. మళ్ళీ పైన ఒక రెండు మూడు రెండు లేదా మూడు వరుసలు కనుక లేసిందంటే గోడ మాత్రం కంప్లీట్ అవుతుంది. చూసారు కదా, ఇలా మొత్తం వచ్చి అక్కడ నుండి ఇట్లా కట్టేసిండ్లు. ఇవాళ మాత్రం ఇవాళ ఈ సజ్జ పోసేసి కంప్లీట్ చేస్తారు. మళ్ళీ అక్కడ కూడా కొంచెం పెట్టిండ్లు, ఇక టైం అయిపోయిందని వెళ్ళిండ్లు. అంటే అక్కడ అది వాళ్ళే పగలగొట్టిండ్లు. అవి పెట్టడానికి ర్యాక్స్ అక్కడ కొంచెం క్రాక్ వచ్చినట్టు కనిపిస్తుంది కదా అక్కడ అక్కడ దానికోసమని. అంటే మా ఆయన మాత్రం అంటే లోపల సజ్జలద్దు, సజ్జలు పెడితే మళ్ళీ లుక్ ఇంటిది రాదు అంటాండు. నాకు మాత్రం తెలియదు అది ఎంతవరకు నిజం అనేది. ఇవాళ వచ్చి మాత్రం ఇటు సైడ్ కంప్లీట్ చేస్తారు. అంటే ఫోటో తీసడం కోసం, అంటే గోడలు తొందరగా అయితే ఫోటో తీస్తారు కదండి, అందుకని అంటే మెట్లతో మెట్లకు ఫోటోకు సంబంధం ఉండదు. అంటే సజ్జ లెవెల్ కంప్లీట్ అయితే గోడలు లేస్తే, అందుకని ఇవి మాత్రం ఫస్ట్ చేస్తా అంటాను. కానీ రెండు ఒకేసారి అయిపోతాయి కావచ్చు, తెలియదు. చూసారు కదా, అంటే మార్నింగే వీడియో తీస్తాను. మళ్ళీ వాళ్ళు పనులు వస్తారు కాబట్టి అంటే వాళ్ళు ఏమన్నా ఇబ్బందిగా ఫీల్ అవుతారు కావచ్చు అని, అంటే వాళ్ళు చేస్తుండగా మా ఆయన వచ్చి మాత్రం చూస్తుంటాడు. చిన్నోడు బ్రష్ చేస్తాడు. అది మాత్రం కంప్లీట్ అయింది, దేవుని పోయింది. అంటే ఒక బాత్రూమ్ మాత్రం ఉంది, చూస్తాను కదా మీరు. ఇట్లా అయితే అయిపోయింది. నిన్న ఒక్కరోజు ఫైవ్ మెంబర్స్ వచ్చి ఈ వర్క్ అయితే చేసిళ్ళు. కానీ సజ్జలు పోపిస్తే బెస్టా పోపియకుండా బెస్టా కామెంట్ చేయండి మీకు కనుక తెలిస్తే.
కాయ తెల్లారుతుంది నాది.
చూడు, ఇక్కడ వరకు మాత్రం కంప్లీట్ అయింది. మా ఆయన మాత్రం వాటర్ చూపిస్తాడు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.